PRAJAA TV Telugu news.
ఈరోజు మన గోవిందపల్లి సిరివెల్ల పిఎస్లో, సిరివెల్ల మండలంలో జరిగిన అటెంప్ట్ టు మర్డర్ కేసు గురించి ఆ, ఈరోజు ప్రెస్ బ్రీఫింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో ఇందూరి ప్రతాప్ రెడ్డి, ఆ, ఆ గోవిందపల్లి చెందిన వ్యక్తి పైన అటెంప్ట్ టు మర్డర్ అటెంప్ట్ జరిగింది. అది కూడా మన ఫిఫ్త్ ఏప్రిల్ మార్నింగ్ టెన్ థర్టీకి ప్రతాప్ రెడ్డి గుడికి వెళ్ళినప్పుడు టూ మెంబర్స్ బైక్లో వచ్చి బైక్లో వచ్చారు. తర్వాత వీళ్ళ పైన కత్తితో అటాక్ చేసిన తర్వాత అక్కడ నుంచి పారిపోయారు. తర్వాత వెంటనే మన పోలీస్ వాళ్ళు వచ్చి వీళ్ళకి షిఫ్ట్ చేసిన తర్వాత జీజీహెచ్లో ఫస్ట్ షిఫ్ట్ చేశారు. అక్కడ నుంచి ఉదయానంద్కి షిఫ్ట్ చేశారు. ఇప్పుడు మన ఇందూరి ప్రతాప్ రెడ్డి ఇప్పుడు హైదరాబాద్లో ఆ ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఇప్పుడు వీళ్ళు స్టేబుల్ ఉన్నారు. ఆ దీని విషయంలో మనకి ఏ వన్ ఎవరు రవిచంద్ర రెడ్డి అండ్ ఏ టూ సందీప్ పొగల పక్కీరయ్య, ఆ సంజామల పెరుసుమల మండల్ ఆ సంజామల మండల్లో పెరుసుమల గ్రామం చెందిన వాళ్ళు. వీళ్ళే ఇద్దరు వచ్చి ప్లాన్గా కత్తి తీసుకువచ్చి ఒక సంచిలో వాళ్ళపైన అటాక్ చేశారు. అటాక్ చేసిన తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు. పారిపోయిన తర్వాత మన డిఎస్పి ఆళ్లగడ్డ గారు వాళ్ళ ఆ, ఆధ్వర్యంలో ఆ, మన సిఐ సిరివెల్ల, ఎస్ఐ సిరివెల్ల, సిఐ గొల్లగొట్ల అన్ని టీమ్స్ ఏర్పాటు చేసి ఏ వన్ ఏ టూకి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. నాను ముఖ్యంగా
Place of arrest.
Place of arrest అని అది మీకు ఇస్తాము ప్రెస్ నోట్లో అన్ని డీటెయిల్స్.
Press నోట్లో రాస్తాను.
దాంట్లో ముఖ్యంగా టూ థౌజండ్ సెవెంటీన్లో ఎవరైతే ఇందూరి ప్రతాప్ రెడ్డి ఉన్నారో, ఈ అన్నయ్య ఆ, ఇందూరి ప్రభాకర్ రెడ్డికి ఒక మర్డర్ కేసులో వీళ్ళే ఈ కేసులో ఏ వన్ ఏ ఫైవ్ ఉన్నారు. ఆ దాంట్లో అప్పటి నుంచి వీళ్ళకి పాత కక్షలు ఉన్నాయి. వీళ్ళతో విలేజ్ సుప్రీమసీ ఉండొచ్చు, పొలిటికల్ డామినెన్స్ ఉండొచ్చు, చిన్న చిన్న ఇష్యూస్ మీద వీళ్ళ మీదలో క్లాషెస్ ఉన్నాయి. తర్వాత కేసెస్ పెట్టడం, తర్వాత ఒకసారి పీడీ యాక్ట్ కూడా పోయాడు. Then three thirty seven case లో ఉన్నారు రవిచంద్ర రెడ్డి. అప్పుడు కూడా వీళ్ళే ఏమనుమానం అంటారు అంటే వాళ్ళే ప్లాన్ చేసి నాకు చేశారు. ఇట్లా అనుమానంలో వీళ్ళు డామినేషన్ కోసం ఇప్పుడు ఈ ప్లాన్ చేసి అటెంప్ట్ మర్డర్ చేశారు. తర్వాత దాంట్లో ఇంకా కొన్ని A three, A four, A five ఎవరైతే ఉన్నారో ఎవరు వీళ్ళకి సపోర్ట్ చేశారు తర్వాత పారిపోవడానికి, వాళ్ళ ముందు ప్లానింగ్ తెలిసిన వాళ్ళు కూడా మన కేసులో పెట్టి వాళ్ళపైన వాళ్ళపైన కూడా ఆ చర్యలు తీసుకుంటాం.
మీకు ఏదైనా క్వశ్చన్ అడగవచ్చు.
ఎటువంటి ఫోకస్ చేయాలి?
మనం ఇప్పుడు ప్రతిసారిలో కౌన్సిలింగ్ చేయడం, సిఐ గారు పిలిపించడం, మన ప్రతాప్ రెడ్డి గారు కూడా ఏం చెప్పట్లేదు, థ్రెట్ ఉంది, అనుమానం ఉంది. సో కౌన్సిలింగ్ చేస్తున్నారు, పికెట్ కూడా అలర్ట్గా ఉన్నారు. కానీ ఇది మన ప్లాన్గా రెక్కీ చేసినప్పుడు ఇప్పుడు బయట పికెట్ పోతారు, అన్నీ చూసుకొని చేశారు. కానీ అలా పికెట్ ఉన్నప్పుడు వీళ్ళు వెంటనే వచ్చి వాళ్ళకి షిఫ్ట్ చేయడంతో కూడా మనకి ఈరోజు వాళ్ళు బతుకున్నారు అండ్ ఇప్పుడు స్టేబుల్ ఉన్నారు.
సార్, ఇప్పుడు ఇంతవరకు ఇప్పుడు ఎంతవరకు ముద్దాయిలు ఎంతమంది అరెస్ట్ చేస్తారు?
ఇప్పుడు మనకి A one A two arrest అయ్యారు, ఏ త్రీ ఏ ఫోర్ ఎవరెవరు హెల్ప్ చేశారో వాళ్ళపైన కూడా మనం ఇప్పుడు చర్యల ప్రకారం చేస్తాం.
ఫర్దర్ ఇటువంటివి లేకుండా ఏమన్నా ఇంకా రాబోయే రోజుల్లో
ఎటువంటి ఘటనలు పునరావృతం కాకుండా.
ఎటువంటి ఘటనకు ముందు మన ఇక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడెక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పెద్దది లేకుండా అన్ని సిఐ ఎస్ఐ సిఐ లెవెల్తో, డిఎస్పి లెవెల్తో, తర్వాత ఎస్పీ లెవెల్తో కూడా అన్ని ముందు ఐడెంటిఫై చేసి వాళ్ళకి బాగా కౌన్సిలింగ్ ఇచ్చి then పల్లె నిద్ర ప్రోగ్రామ్ చేసి అన్నీ స్టార్ట్ చేద్దాము. ఆల్రెడీ నడుస్తుంది. అన్ని చిన్న ఇష్యూస్ వెంటనే మన నోటీస్లో వచ్చి ఎస్ఐ ఎస్హెచ్ఓ లెవెల్లో సో అటు వాళ్ళే అదే ప్రజలకు కూడా అదే చెప్తున్నాము, మీకు ఏదైనా చిన్న ఇష్యూ అయితే పోలీస్కి వెంటనే కాల్ చేయాలా. ఈ చర్యలు మీ చేతిలో తీసుకుంటే ఏం ఉపయోగం లేదు. దాని తర్వాత నువ్వు కక్ష పడతాయి, కన్విక్షన్ వస్తాయి, ట్రయల్ నడుస్తుంది, అన్నీ మీకు నష్టపస్తాయి. సో ఏదైనా ప్రాబ్లం అయితే మనం ప్రాపర్గా స్టేషన్ లెవెల్లో సాల్వ్ చేయవచ్చు, ఏదైనా సాల్వ్ సాల్వ్ చేద్దాము. కానీ అట్లాంటి వాయిలెన్స్కి ఈ ఏరియా అంతా ప్రశాంతంగా ఉండాలి, వాయిలెన్స్ చేయకూడదు. చేస్తే కూడా బాగా స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటాయి మీ పైన. తర్వాత అన్ని అన్ని విధానికి మన యాక్షన్స్ తీసుకుంటాము.
సార్, ఏ టూ పేరు ఏం పేరు సార్ ఒక్కసారి?
అది మీ ప్రెస్ నోట్లో ఉంటాయి. సందీప్ గులా పక్కీరయ్య
ప్రెస్ మీట్ ఇస్తాం.
ఫకీరే. ఫకీర్.
పక్కీరయ్య.
Dispute registration.
Press note paper
ఆ తర్వాత డిస్ప్యూట్ రిజిస్టర్స్ కూడా పెడుతున్నాము. ఇక్కడ చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటాయి, కొన్ని ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, వాళ్ళ బోత్ పార్టీస్కి తెలియదు ఏం చేయాలి, దాంట్లో కోర్టు ఎట్లా ప్రూవ్ అవ్వాలి, కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా ఒక ఈపీ పిటిషన్ ఉన్నాయి, కోర్టు ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయడానికి అన్ని మన డిస్ప్యూట్ రిజిస్టర్లో ఇప్పుడు స్టార్ట్ చేసి అన్ని డిస్ప్యూట్ మన నోటీస్లో పెట్టి ఇప్పుడు బీట్ వల్ల పోయినప్పుడు ఇప్పుడు ఎట్లా సిచ్యువేషన్ ఉంది, అక్యూజ్ ఎట్లా చేశారు, విక్టిమ్ ఎట్లా చేశారు, అందరిపైన నిఘా స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ఈ స్పందనలో వస్తుంటాయి సార్ ఫిర్యాదులు మీకు. స్పందన అంటే లాస్ట్ మండే జరిగింది, ఒక ఎయిటీ ఎయిటీ కం ఎయిటీ వచ్చే ప్రజా దర్బార్ అంటే వాటి ఫాలో అప్ ఎట్లా ఉంటుంది సార్?
Praja Darbar Praja Darbar
P G R S
follow follow
P G R S
అంటే ఇక్కడ సమ్ ఇప్పుడు యాక్చువల్గా సమస్య ఇక్కడ ఆల్రెడీ మీ ఎస్ఐ దృష్టికి తీసుకొచ్చుంటారు, ఎస్ఐ సిఐ డిఎస్పీ సార్.
మనకి వాళ్ళు
కానీ ఇక్కడ పరిష్కారం కానప్పుడు మీ దగ్గరకు వస్తారు, కానీ మీరు ఏం చేస్తారు, మళ్ళీ రివర్స్ ఇక్కడికి వస్తుంది.
అంటే ఈ ప్రాసెస్లో మీ ఫాలోఅప్ ఎట్లా ఉంటుంది దాన్ని?
కాదు, ఇప్పుడు వాళ్ళు మనకి రిప్లై పంపిస్తారు, సాల్వ్ అయిందా, వాళ్ళ ఏం స్టెప్స్ ఇక్కడ వాళ్ళ పరిష్కారం చేస్తారు, వాళ్ళ లెవెల్లో డిస్పోజ్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
కానీ పీజీఆర్ఎస్లో మనకి ఖచ్చితంగా రిప్లై వస్తాయి. తర్వాత మనం కూడా పిటిషనర్కి కాల్ చేస్తాము.
ఉమ్.
ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా జరుగుతుంది, తర్వాత సీఎంఓ లెవెల్లో కూడా జరుగుతుంది.
ఉమ్.
ఎట్లా సాటిస్ఫాక్షన్ ఉంది, మీ సాటిస్ఫైడ్ ఉన్నారా? కొన్ని సివిల్ డిస్ప్యూట్స్ మనకి బాగా వస్తున్నాయి.
అవును,
దాంట్లో మనం చేయడానికి రిపీటెడ్గా సివిల్ డిస్ప్యూట్స్ మనకి వస్తాయి. దాంట్లో మనం బైండ్ ఓవర్ చేయడం, వాళ్ళకి సజెషన్ ఇవ్వడం తప్ప ఎంఆర్ఓకి రాసడంతో ఏం చేయము.
ఎంఆర్ఓ గారు.
ఏదైనా ఎఫెన్సెస్ గురించి వస్తే వెంటనే యాక్షన్ ఉంటాయి, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతాయి. ఏదైనా వాళ్ళు వస్తారు, మనకి ఏం రికవరీ అవ్వలేదు, అప్పుడు కూడా వాళ్ళకి చెప్తాము ఇదే పరిస్థితి ఉంది, లాస్ట్ టైం ఎఫర్ట్స్ తీసుకున్నాము. సో అన్ని ప్రకారంగా మన పిటిషనర్కి సాయం చేస్తాము. అప్పుడు
ఇవి చోరీలు ఎక్కువ జరుగుతున్నాయి సార్, అంటే మరి స్టార్ట్ అయినాయి ఇవి దొంగతనాలు.
ఇది ఇది ప్రెస్ మీట్తో సంబంధం కాదు
అంటే మీరు అధికారులు వచ్చారు కాబట్టి మీకు చెప్తున్నారు సార్, అంతే.
నార్మల్ మాట, నార్మల్ మాట ఇది ప్రెస్ మీట్.
ప్రెస్ మీట్ ఆ. ఆ.
దొంగతనం జరుగుతున్నాయి ఇప్పుడు, అది కూడా రికవరీలో మనకి కొన్ని ట్రేస్ అయింది, డిటెక్ట్ అయింది.
మీరు మాకు ఆ. ఆ. ఉమ్.
ఇప్పుడు ముద్దా ఎక్కడ ఉన్నారు మన పట్టుకోవడానికి అవకాశం పోతే అప్పుడు మనకి మంచి రికవరీ వస్తాయి.
ఉమ్. ఆ.
కొన్ని బయట వాళ్ళు గ్యాంగ్ మనకి తెలుస్తాయి. ఇప్పుడు దానికోసం ఫారెన్ పాస్పోర్ట్ అప్లై చేసాము, రికవరీ బాగా అవుతాయి.
ఆ.
టీమ్స్ పంపిస్తాము, ఇప్పుడు ట్రేస్ చేద్దాం, బయట తిరుగుతున్నాడు.
స్ట్రేంజర్స్ వెరిఫికేషన్ ఎట్లా
ఇప్పుడు ఆ మొబైల్ డివైసెస్ కూడా పనిచేస్తున్నాయి మనకి, ఫింగర్ ప్రింట్ డివైసెస్. అది కూడా స్ట్రేంజర్ ఎవరు కనిపిస్తే వాళ్ళకి ఫింగర్ ప్రింట్స్ చెక్ చేయడం, వీళ్ళ పైన కేసెస్ ఏమున్నాయి, రౌడీస్ ఏమున్నాయి, తర్వాత వాళ్ళతో కూడా క్వశ్చన్ అడుగుతాము ఎందుకు తిరుగుతున్నాడు. ఇవన్నీ స్టార్ట్ అయింది.
క్రైమ్ పార్టీని స్ట్రెంథన్ చేసేందుకు ఏమన్నా అది క్రైమ్
క్రైమ్ క్రైమ్ పార్టీలో ఇప్పుడు మన యొక్క సబ్ డివిజన్ లెవెల్లో కూడా క్రైమ్ పార్టీ మన దగ్గర త్రీ సిసిఎస్ సిఐస్ ఉన్నారు డిస్ట్రిక్ట్ లెవెల్లో.
సార్.
ఒక సబ్ డివిజన్ లెవెల్లో క్రైమ్ పార్టీ అండ్ ఒక కెమెరా టెక్నీషియన్ చెక్ చేయడానికి మనం ఇప్పుడు స్టార్ట్ చేసాము. ఒక సెవెన్ డేస్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఆ ఫింగర్ ప్రింట్ ఎట్లా తీయాలి అన్ని ట్రే అన్ని విధంగా ట్రైనింగ్ ఇచ్చి ఒక crime team at sub division level start చేస్తున్నాము.
ఉమ్. ఉమ్.
కెమెరాస్ కూడా వాళ్ళు చెక్ చేస్తారు, వాళ్ళకి మన అన్ని ట్రైనింగ్ ఇచ్చి ఎట్లా చేంజ్ చేయాలి, ఎట్లా మారాలి అన్ని చేస్తాము.
ప్రజెంట్ జిల్లా పోలీస్ యంత్రాంగంపై మీ అభిప్రాయం సార్? జిల్లా పోలీస్ యంత్రాంగం వాటిపైన మీ
ఈ మధ్య
మన ఎట్లా చెప్తాం, మీరు చెప్పాలి, ఎట్లా
సార్ సార్ ఎట్లా చెప్తారు?
Okay sir.
సిరివెల్లలో కొంచెం బాగా బాగా పనిచేసినారని ప్రజల్లో హర్షం వ్యక్తం చేశారు.
బాగా పనిచేశారు. ఈరోజు చెప్పిన గోవిందపల్లికి
గోవిందపల్లి రెడీ కదా.
ఎట్లా ఈరోజు కూడా కరెక్ట్ కాదు.
అదే చెప్పండి.
సార్, గత సిరివెల్ల మండలంలో గతంలో కూడా జరిగినాయి సార్ కొన్ని ఇష్యూ రౌడీ షీటర్లది.
ఏమి
ఆయన.
ఏం జరిగింది?
విలేకరు మీద దాడి చేసినది సార్.
ఏమి ఇప్పుడు
ఆ, అది కేసు అది కట్టారు కదా, అవన్నీ ఉన్నాయి.
సార్, ఆ ప్రూఫ్స్ తీసుకొని విలేకరు మీద పెట్టినారు సార్. ప్రూఫ్స్ ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి సార్.
విలేకరు కొట్టాడా?
ఆ, రౌడీ షీటరే.
సరే, నాకు పర్సనల్ చెప్పండి.
Okay sir.
Sir, bettings పైన, సైబర్ క్రైమ్ పైన రెండు మాటలు చెప్పండి. ఇప్పుడు యువత ఎక్కువ బెట్టింగ్ ఆడుతున్నారు, ఐపీఎల్ స్టార్ట్ అయింది కదా, ఒక రెండు ముక్కలు మాటలు.
ఐపీఎల్ స్టార్ట్ అయింది కదా సార్.
ఇప్పుడు ఇది బెట్టింగ్ సంబంధించి అందరూ ఆ, డబ్బులు ఆశపడి బెట్టింగ్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక ఇల్లీగల్ యాక్టివిటీ. కొంతమంది డబ్బులు కలెక్ట్ చేసి యాప్లో పెడతారు, తర్వాత నష్టపడతారు. చాలా మంది మనకి జిల్లా కాదు, మొత్తం ఇండియాలో నష్టపడిన తర్వాత సూసైడ్ చేయడం, వాళ్ళ ఫ్యామిలీ బాధపడడం జరుగుతాయి. మీకు దయచేసి ఎట్లాంటి డబ్బులు ఆశతో దూరం ఉండాలి. తర్వాత ఈ సైబర్ క్రైమ్లో కూడా సేమ్, మనకి డబ్బులు ఆశ చూపించి investment, for example WhatsApp groups పెడతారు. మన ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత ఫైవ్ థౌసండ్ పెడితే మనకి సెవెన్ థౌసండ్ ఇస్తారు. ఎక్కువ ఆశపడి వాళ్ళు ట్వంటీ థౌసండ్ పెడతారు, వాళ్ళు మళ్ళీ థర్టీ థౌసండ్ ఇస్తారు. తర్వాత వాళ్ళు వన్ ల్యాక్ పెడతారు, అప్పుడు వాళ్ళు పారిపోతారు. ఇవి చాలా జరుగుతున్నాయి. మన చెప్తున్నాము అంతా ఈ ఈజీ మనీ ఎక్కడ లేవు. మీకు కష్ట పని చేయాలా మంచి.